అందరికీ నమస్కారం. నా పేరు పద్మావతి. నేను పెడుతున్న పాటలు, కథలు, డైలాగ్స్, క్వశ్చన్స్ అన్నీ చూస్తున్నారు. నాకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ నా కృతజ్ఞతలు. అయితే మీ అందరి కోసం ఇప్పుడు ఒక పాటను పాడబోతున్నాను. ఆ పాటను కూడా మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మరి పాట వినండి ఫ్రెండ్స్. మనిషై పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు. తరతరాలకు తరగని వెలుగవుతారు, ఇలవేలుపులవుతారు. అడుగో అతడే వాల్మీకి, బ్రతుకు వేట అతనికి. అతి భయంకరుడు యమకింకరుడు అడవి జంతువుల పాలిటి. అడుగో అతడే వాల్మీకి. పాల పిట్టల జంట వలపు తేనెల పంట పండించుకొని పరవశించిపోయే వేళ ఆ పక్షుల జంటకు గురిపెట్టాడు. ఒక పక్షిని నేల కూల్చాడు. జంట బాసిన పక్షి కంట పొంగిన గంగ తన కంటిలో పొంగ మనసు కరగంగా. ఆ శోకంలో ఒక శ్లోకం పలికే, ఆ చీకటి ఎదలో దీపం వెలిగే. కడకు బోయడే అంతరించగా కవిగా అతడు అవతరించగా మనిషి అతనిలో మేల్కొన్నాడు, కడకు మహర్షే అయినాడు. నవరసభరితం రాముని చరితం జగతికి అతడు పంచినామృతం. ఆ వాల్మీకి మీవాడు మీలోనే ఉన్నాడు. అక్షరమై మీ మనసు వెలిగితే మీలోనే ఉంటాడు. అందుకే కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు. తరతరాలకు తరగని వెలుగవుతారు, ఇలవేలుపులవుతారు.
ఏకలవ్యుడంటేనే ఎదురులేని బాణం, తిరుగులేని దీక్షకు అతడే ప్రాణం. కులం తక్కువని విద్య నేర్పని గురువు బొమ్మగా మిగిలాడు. బొమ్మ గురుతుగా చేసుకొని బాణ విద్యలో పెరిగాడు. హుటాహుటిని ద్రోణుడప్పుడు తటాలుమని తరలి వచ్చి పక్షపాత బుద్ధితో దక్షిణ ఇమ్మన్నాడు. ఎదుట నిలిచిన గురుని పదమంటి ఏమి ఇవ్వగలవాడననే ఏకలవ్యుడు. బొటన వ్రేలిమ్మనే కపటి ఆ ద్రోణుడు, వల్లయన శిష్యుడు చెల్లె ద్రోణుని ముడుపు. ఎరుకలవాడు అయితేనేమి గురికలవాడే మొనగాడు. వేలు నెచ్చి తన విల్లును విడచి వేలుపులాయిల వెలిగాడు. అందుకే కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకు తరగని వెలుగవుతారు, ఇలా వేలుపులవుతారు. ఇంతకాలము వేచినది ఈ పిలుపుకే శబరి, ఆశ పరువిడి అడుగు తడబడి, ఆశ పరువిడి అడుగు తడబడి రామ పాదము కన్నది. వంగిపోయిన హోముతో నగుమోము చూడగలేక పొడు, వంగిపోయిన నడుముతో నగుమోము చూడగలేక పొడు, కనుల నీరిడి ఆ రామ పాదము కడిగినది శబరి, పదముల ఒరిగినది శబరి. ప్రేమ మీరగ రాముడప్పుడు శబరి తల్లి కనులు తుడిచి కోరి కోరి శబరి కొరికిన దోర పండ్లను ఆరగించే. ఆమె ఎంగిలి గంగ కన్నా మిన్నగా భావించిన రఘురాముడెంతటి ధన్యుడు, ఆ శబరిదెంతటి పుణ్యమో.
ఆమె ఎవ్వరో కాదు సుమా, ఆడపడచు మీ జాతికి. జాతి రత్నములు ఎందరెందరో మీలో కలరి నాటికి. అడవిని పుట్టి పెరిగిన కథలే అఖిల భారతికి హారతులు. నాగరికతలో నాదు చరితలో మీరే మాకు వారధులు. అందుకే కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు. తరతరాలకు తరగని వెలుగవుతారు, ఇలవేలుపులవుతారు. ఎలా ఉంది ఫ్రెండ్స్? మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్.